కుర్చీలు వచ్చినాయి, ఆ వెనకున్నాయి, కూర్చోండి. లేడీస్కి కింద కూర్చున్నారు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించండి. ఇంకా ఎక్స్ట్రా కుర్చీలు కూడా వస్తాయి. ఓకే కామ్రేడ్స్.
వ్యవసాయ మార్కెట్ ఆ, కమిటీ సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ నుంచి టి సాంబయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు Telangana contract outsourcing employees federation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి సభాధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ శాఖలలో పనిచేసే ఉద్యోగ సంఘ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వివిధ శాఖల సోదరి సోదరులందరికీ మా telangana వ్యవసాయ market committee security guard union తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా మేము వ్యవసాయ మార్కెట్ కమిటీలలో సెక్యూరిటీ గార్డులుగా, అవుట్ సోర్సింగ్ అటెండర్ వాచ్మెన్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా దాదాపు ఈ telangana రాష్ట్రంలోని నూట ఎనభై రెండు వ్యవసాయ మార్కెట్ కమిటీలలో ఒక పదిహేను వందల మంది పనిచేస్తూ ఉన్నాం. దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి, అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము సిఐటి ఆధ్వర్యంలో రకరకాల పోరాటాలు చేయడం ద్వారా వెయ్యి రూపాయలున్న జీతం నుంచి రెండు వేల ఐదులో మేము పంతొమ్మిది ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల వేతనం ఈఎస్ఐ పిఎఫ్ పొందడం జరిగింది. ఆ తర్వాత కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ప్రకారంగా మేము కనీస వేతనాలు కానీ వీడిఏ కానీ పొందడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి మాకు minimum time scale last grade service ఆరు వేల ఏడు వందలు తొమ్మిదో పిఆర్సీ ప్రకారం పొందడం జరిగింది. అయినా కూడా ఈ యొక్క telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ మినిమం టైం స్కేల్ను రద్దు చేసి పన్నెండు వేలు, పదిహేను వేలు, పదిహేడు వేల ఐదు వందలని మూడు కేటగిరీలుగా పెట్టి మమ్మల్ని పన్నెండు వేల జీతంలో చేరడం వల్ల ఈ రోజు వచ్చినటువంటి పిఆర్సీల పంతొమ్మిది వేల వేతనం పొందలేకపోయినాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా వివిధ రకాల సెక్యూరిటీ ఏజెన్సీల ద్వారా పనిచేయడం వల్ల ఈ ఏజెన్సీలకు మా మార్కెట్ కమిటీలు వేతనాలు ఇవ్వడంలో జాప్యం చేయడం వల్ల, వాళ్ళు ఇంకా లేటుగా మాకు వేతనాలు వేయడం వల్ల, సరిగ్గా ఈఎస్ఐ పిఎఫ్ కట్టకపోవడం వల్ల సంవత్సరానికి రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు కూడా మాకు పిఎఫ్ చెల్లించినటువంటి పరిస్థితి ఏజెన్సీల ద్వారా ఉన్నది. అట్లాగే కొందరు ఈఎస్ఐ కూడా ఏజెన్సీలు ఈఎస్ఐ కార్పొరేషన్కు చెల్లించకపోవడం వల్ల కూడా మాకు ఏమైనా అనారోగ్యానికి గురైనప్పటికీ కొందరు ఈఎస్ఐ కార్డులు ఉన్నా కూడా వైద్యాన్ని పొందలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేసేటువంటి అన్ని రకాల అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీని రద్దు చేసి నేరుగా ఆయా ఆయా ఉద్యోగుల యొక్క సంస్థల ద్వారానే వేతన చెల్లించాలి, ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించాలి. అట్లాగే ఇటీవలి కాలంలో చూసినప్పుడు మరి మేము పనిచేసి ముప్పై ఏళ్ళు అవుతుంది, ఇంకొక ఐదారు ఏళ్ళు అయితే మా వయసు కూడా అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన అరవై ఒక్క సంవత్సరాల రిటైర్మెంట్ కూడా, మరి ఆ తర్వాత మాకు వచ్చే బెనిఫిట్ కూడా లేదు. ఇటీవల కాలంలో మనం అందరం చూస్తే అంగన్వాడీ హెల్పర్స్ కానీ టీచర్స్ కానీ మహిళలు అయినప్పటికీ వాళ్ళు చాలా పకడ్బందీగా పోరాటం చేసి ఒక టీచరు రిటైర్మెంట్ అయితే రెండు లక్షలు, ఒక ఆయా రిటైర్మెంట్ అయితే లక్ష రూపాయలు, ఓ పద్దెనిమిది వేల కనీస వేతనం పొందే విధంగా నిన్నటికి మొన్న ప్రభుత్వం నుంచి హామీ పొందడం జరిగింది. నిన్న కూడా అదే స్ఫూర్తి తీసుకొని అంగన్వాడీలు కూడా అంగన్వాడీలు స్ఫూర్తి తీసుకొని ఆశా కార్యకర్తలు కూడా వస్తూ ఉంటే వామ్మో మొన్నట్లెక్క వీళ్ళు ఎంతమంది వస్తారో, ఈ ప్రభుత్వాన్ని ఏ ఇబ్బంది పెడతారో ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా ఒక ఐదు వేల పైసలకు వచ్చి నిన్న వాళ్ళ యొక్క కమిషనర్ గారు వచ్చి వాళ్ళ వినతి స్వీకరించి మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని హామీ పొందినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ లెక్కన చూసుకుంటే వివిధ రకాల డిపార్ట్మెంట్లల్లో మనం లక్ష నలభై వేల మందిని వివిధ కేటగిరీలల్లా వివిధ హోదాలల్లా మనం అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నాం. మనందరం కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క అసోసియేషన్, ఈ యొక్క ఫెడరేషన్ ఇచ్చే పిలుపు కనుక మనం స్పందించి ఒక రోజు కాదు ఒక రెండు రోజులు కనుక ఈ లక్ష నలభై వేల మంది ఈ విధులు కనుక బహిష్కరించేది ఉంటే అసలు ఈ గవర్నమెంట్ నడిచే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం కూడా వాళ్ళని స్ఫూర్తి తీసుకొని ఐక్యతగా ఈ యొక్క థర్డ్ పార్టీ ఏజెన్సీ వ్యవస్థను మొత్తానికే రద్దు చేసి ఆయా డిపార్ట్మెంట్లే నేరుగా మనకు నెలసరిగా ఐదో తారీఖు లోపు వేతనాలు ఇచ్చేటట్టు, ఈ ఈ యొక్క సంస్థల ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించేటట్టు, ఆయా కేటగిరీల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు ఆయా కేటగిరీల వారిగా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చెల్లించే విధంగా, అట్లాగే మినిమం ఇరవై ఆరు వేల కనీస వేతనం తగ్గకుండా ఇచ్చే విధంగా. తర్వాత పోతే ఇప్పుడు మనం ఈ ఐదారు ఏళ్ళు అయిందంటే రిటైర్డ్ అయితే ఏం లేదు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కోతి చచ్చే గోడవల బారేసినట్టు మనకేం రాదు బెనిఫిట్. కానీ అంగన్వాడీలు కొట్లాడి కనీసం రెండు లక్షలైనా రిటైర్మెంట్ బెనిఫిట్ సాధించిండ్రు. మనం ఒక ఐదు లక్షలైనా కనీసం అంతకు పైన కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ సాధించే విధంగా మనం ఐక్యంగా ఉండి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే పెన్షన్ కూడా రావాలి. ఆ పెన్షన్ సాధించకపోతే కూడా ఈ వయసు అయిపోయిన తర్వాత మన జీవితం, మన భార్య ఉన్న భర్త ఉన్న దుర్భరమైనటువంటి జీవితం అనుభవించేటువంటి దుస్థితికి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తాను. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో మనం సమరశీల పోరాటం, ఈ ఫెడరేషన్ ఇచ్చే నిర్ణయాలకు అనుగుణంగా కష్టపడి ఐక్యతతో పోరాటం చేసి మన యొక్క హక్కులు సాధించుకోవడానికి అంటే ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి పనిచేసే సంస్థల ద్వారానే వేతనం ఇచ్చేటట్టు సమాన మనల్ని రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసే లోపు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా ఇవ్వాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. మనకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించి మనల్ని రెగ్యులర్ చేసి మన జీవితానికి ఒక పకడ్బందీ భద్రత కల్పించే విధంగా ఈ ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే ఈ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఏ పిలుపుకైనా ఏ పోరాటానికైనా మనం అందరం ఐక్యంగా నిలబడి మన సమస్యల మీద పరిష్కారం కోసం మన సమస్యలను సాధించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను.